ప్రకాశం జిల్లా పొదిలిలో ఒంగోలు కర్నూలు జాతీయ రహదారి వెంబడి ఇరువైపులా ప్రధాన సైడు కాలువలపై ఉన్న కట్టడాలను, ఆక్రమణలను తొలగిస్తున్నారు అధికారులు. అదేవిధంగా మార్కాపురం అడ్డరోడ్డు దగ్గర నుండి విశ్వనాథపురం సెంటర్, ఆర్టీసీ డిపో సెంటర్, పెద్ద బస్టాండ్ సెంటర్, చిన్న బస్టాండ్ సెంటర్, ఒంగోలు రోడ్డు, రథం రోడ్డు, దర్శి రోడ్డులో ఎక్కడైతే కాలువలు, రోడ్లు ఆక్రమణలకు ఉన్నాయో వారు ముందుగానే తొలగించుకోవాలని తెలిపారు కమిషనర్. లేని పక్షంలో నగర పంచాయతీ సిబ్బందితో కూల్చివేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ముందుగా డ్రైనేజీ మొత్తం శుభ్రం చేసే ప్రక్రియ ఉంటుందని అన్నారు. ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తూ ఎవరైతే రోడ్లపై బోర్డులు పెట్టి రేకులు వేసుకున్నారో పరిశీలించి వాటిని కూడా తొలగిస్తామని కమిషనర్ అన్నారు. ఏబిఎం స్కూల్ దగ్గర నుండి రెండు బ్రిడ్జిల మధ్యలో కూడా ఆక్రమణను తొలగిస్తామని నగర పంచాయతీ కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. అదేవిధంగా కాలువలు తీసిన తర్వాత వాటిపైన ఎటువంటి కట్టడాలు కట్టకూడదని, సైడ్ కాలువలు కనిపించే విధంగా దుకాణదారులు చూసుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారాలు. పొదిలిపట్నంలో ఈ రోజు నుండి ఆక్రమణలు తొలగిస్తున్నాము. ముఖ్యంగా ఒంగోలు కర్నూలు రోడ్డులో ఉన్న డ్రైన్పై ఆక్రమణలు చేసి కాలువ తీయడానికి వీలు లేకుండా ఉన్నవి. వర్షం వచ్చినప్పుడు ప్రతిసారి సమస్య వస్తున్నది. అందుకని కాలువ పైన ఉన్న ఆక్రమణలన్నీ తొలగిస్తున్నాము. తొలగించిన తదుపరి కాలువలు శుభ్రం చేస్తాము. అదేవిధంగా ట్రాఫిక్ సమస్య లేకుండా ఆక్రమణలు కూడా తొలగిస్తున్నాము. ఇందు మూలంగా పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏమనగా, కాలువలు శుభ్రం చేసిన తదుపరి కాలువలపై ఎటువంటి నిర్మాణాలు చేయరాదని తెలియజేస్తున్నాం. మెయిన్ రోడ్లో ఉన్న చిన్న బంకులు ఇవన్నీ కొత్తూరు సెంటర్లో పాత బస్టాండు, కొత్త బస్టాండు, పెద్ద బస్టాండ్ ఏరియాలలో బంకులు పెట్టి ఆక్రమించుకుని ఉన్నారు. వారు మీకే మీరు స్వచ్ఛంగా తొలగించుకోవాల్సిందే తెలియజేయడం. లేకుంటే డిపార్ట్మెంట్ పరంగా మేము తొలగిస్తాము. తొలగించి ట్రాఫిక్ సమస్య లేకుండా చేస్తామని తెలియజేస్తున్నాం.